హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి సాటర్డే vlog అండి. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ మా బావ వాళ్ళది హోటల్ రీఓపెన్ చేశారు కదా, అక్కడ తినేసి shopping అయితే వెళ్ళాము. shopping ఏంటంటే మా పాప బర్త్డే ఉంది, అందుకే ఫస్ట్ అయితే ఒక షాప్కి వెళ్ళి చూసాము. ఇక్కడ అన్నీ బాగానే అనిపించాయి. ఇందులో మాకు చూడగానే ఒకటి బాగా అనిపించింది, అది పక్కన పెట్టుకున్నాము. ఇంకా ఫ్రాక్స్ చూసాము. ఇందులో మీకు ఏ డ్రెస్ నచ్చిందో కామెంట్లో చెప్పండి. ఫైనల్గా ఒక డ్రెస్ అయితే తీసుకొని చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. అక్కడ కూడా చూసి మళ్ళీ ఇక్కడ కొత్తగా CMR ఉంటే అక్కడ కూడా వెళ్ళి చూసాము, కొత్త కలెక్షన్ ఏమైనా ఉన్నాయేమో అనేసి. అక్కడ నేను లిఫ్ట్లో నుంచి బయటికి రాగానే ఒక సేల్స్ గర్ల్ అక్క నన్ను చూసి గుర్తుపట్టింది. అంటే మన సబ్స్క్రైబర్ కాదు, అసలు నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని కూడా తెలియకపోవచ్చు. ఏంటంటే నిజాంపేటలోని CMRకి తరచుగా వెళ్తూ ఉండేవాళ్ళము. అక్కడ అక్క వర్క్ చేసేది, అది మాకు ఇంటికి దగ్గరలో ఉండేది. అక్కడ చాలాసార్లు చూశాను అక్కని కూడా. షాపింగ్లో బట్టలు కూడా బాగా చూపిస్తుంది, మంచివి. నాకు కూడా అనిపించింది అడుగుదామనేసి, కాకపోతే ఏమోలని కొంచెం సైలెంట్గా ఉన్నాను. అంత దూరం నుంచి వచ్చారా ఇక్కడికి అని అన్నారు. అవును అని చెప్పాను. మళ్ళీ అక్కడ పాపకి పార్టీ వేర్ చూసాము. నాకు పెద్దగా నచ్చలేదు, మరీ హెవీగా ఉన్నా కూడా నాకు నచ్చవు. తర్వాత అయితే వెస్ట్రన్ వేర్ డ్రెస్ తీసుకున్నాము. తర్వాత మా పాపకైతే CMR shopping mall మొత్తం తిరుగుతుంది, ఆ వరకు ఈ వరకు. షూ తీసేసి ఎక్కడో వేసేసింది, కనిపించలేదు. మళ్ళీ లాస్ట్కి అయితే కనిపించాయి. అక్కడ ఒక బాబు ఉంటే ఆ బాబుతో బాగా ఆడుకునింది. ఇంకా బొమ్మలకు ముద్దు పెడుతుంది. తర్వాత పాప shopping అయితే కంప్లీట్ అయింది. ఇంకా బ్రాండ్ ఫ్యాక్టరీకి వెళ్దామని వెళ్తున్నాము. ఇంకా అసలే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, లక్కీగా ఆ రోజు అయితే ఎండలు లేవు. ఇంకా అక్కడే అప్సరా బాదం మిల్క్ చాలా ఫేమస్, చాలా ఇయర్స్ నుంచి ఉంది ఇక్కడ. ఈ అడ్రస్ వచ్చేసి KPHB దగ్గర Manjeera mall line temple bus stop వెళ్ళే రూట్లో ఉంటుంది. బాదం మిల్క్లో కోవా అండ్ సన్నగా క్రష్ చేసిన బాదం వేస్తారు, చాలా బాగుంటుంది. తర్వాత బ్రాండ్ ఫ్యాక్టరీకి వెళ్ళి అక్కడ shopping చేసి ఇంటికి వెళ్తుండగా మధ్యలో ఉదయ్ భోజనశాల హోటల్ కనిపించింది. ఇక్కడ అంతా వెజ్జే. అప్పటికి ఆకలేం వేయలేదు. టైం అయితే 3:30 అయిపోయింది. ఇంకా టైం అయింది కదా అనేసి వెళ్ళాము. ఇది కూడా KPHBలోనే ఉంది. లోపల అంబియన్స్ అయితే చాలా బాగుంది. హోటల్ అయితే గుంటూరు వాళ్ళదంట, రీసెంట్గా స్టార్ట్ చేశారు. మేమైతే కాజు పన్నీర్ బిర్యానీ ఆర్డర్ చేశాము. అది వచ్చేలోపు మాకు కొద్దిగా కేసరి పులిహోర పెట్టారు. పాప ఉందని పెట్టారనుకుంటున్నాను. కేసరి పులిహోర అయితే సేమ్ గుళ్ళో పెట్టినట్టుగానే చాలా టేస్టీగా ఉన్నాయి. తర్వాత మా ఆర్డర్ అయితే వచ్చింది, కాజు పన్నీర్ బిర్యానీ. ఇంకా మా పాప అయితే అసలు తినలేదు, ఇంకా ఇబ్బంది పెట్టడం ఎందుకనేసి అప్పడం తినింది. నేను ఎక్కువ బలవంతం చేయలేదు, ఇంటికైతే వచ్చేసాము. తర్వాత నైట్ మా పాప డ్రెస్ వేసి చూశాను, చాలా లూజ్ అనిపించింది. తర్వాత CMRలో తీసుకునింది అయితే ట్రయల్ వేశాను. వేరే షాప్లో అయితే మా పాప వేపించుకోలేదు. ఇంకా ఈరోజు మార్నింగ్ వెళ్ళి ఎక్స్చేంజ్ చేసుకొని దానికంటే స్మాల్ సైజ్ తెచ్చుకున్నాము. అదైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. తర్వాత మా ఇంటికి దగ్గరలో తాటికాయలు కొట్టారు, అప్పటికే అయిపోయాయి మేము వచ్చేసరికి. తర్వాత కొంచెం ముందుకెళ్ళి అక్కడ తాటికాయలు కొడుతుంటే మినిమం 30 to 40 minutes wait చేసి మరీ తాటికాయలు తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంతేనండి vlog. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో కలుద్దాం. Bye bye.